Hi friends, welcome to my channel. ఆదర్శతో ముకుంద మెడలో తాళి కట్టించేసి నీ కడుపులో అసలు బిడ్డే లేదు అంటూ ముకుందకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కృష్ణ. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక పెళ్లి చేసేయాలి ఆదర్శ్కి మీరాకి ఇద్దరికీ కూడా అని చెప్పేసి భవానీదేవి నిర్ణయించుకుంటుంది. పెళ్లి చేస్తానని చెప్పేసి అడుగుతుంది. ఈలోగా ఆదర్శ్ మీరా పుట్టినరోజు అంటూ గిఫ్ట్ కూడా తీసుకొచ్చి ఇస్తాడు. అలా తీసుకొచ్చి ఇవ్వడంతో ఇక పెద్ద షాక్కి గురవుతారు ఇక కృష్ణ అలాగే మురారి ఇద్దరు కూడా. అలా చూస్తూ ఉండగానే పుట్టినరోజని మాకు కూడా చెప్పుంటే మేము సెలబ్రేషన్ చేసేవాళ్ళం కదని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఈలోగా అలా అంటూ ఉండగానే ఇక ఆదర్శ గిఫ్ట్ ఇవ్వడంతో ఇక అందరూ కూడా చాలా సంబరపడుతూ ఉంటారు. సరే, మీ ఇద్దరికి త్వరలో పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను. ఒకరంటే ఒకరికి ఉన్న ఇష్టాన్ని బట్టి నేను ఇక మీ ఇద్దరి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఏం చెప్పాలో అర్థం కాక ఇద్దరు కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. ముకుందైతే, కృష్ణ నీ పరిస్థితి బావిలో పడ్డ ఇక కప్పలా మారిపోయింది కదా, అంతే మరి నాతో పెట్టుకుంటే అలానే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా సంబరపడుతూ ఉంటుంది. త్వరలోనే అన్ని నిజాలు బయటపడిపోబోతున్నాయని రెస్టారెంట్కి వెళతాడు. అక్కడికి ఇక మీరాను కూడా పిలుస్తాడు మురారి. అలాగే మీరా, అలాగే ఇక కృష్ణ, ఇక మురారి ముగ్గురు కూర్చొని ఎందుకు ఇలా చేసావు, నువ్వు సిగ్గుపడటంతోటే నీకు ఇష్టం ఉందని చెప్పి అక్కడ ఫిక్స్ అయిపోయారు. ఏంటి మీ బిడ్డని నేను మోస్తున్నాను, కేరింగ్గా ప్రేమగా చూస్తానని చెప్పేసి ఇప్పుడు నా మీదే నిందలు వేస్తున్నారు. కృష్ణ చాలా బాగా కవర్ చేస్తున్నావు, గొడ్రాలు అనేది నువ్వు బయటపడకుండా నా మీద నిందలు వేస్తున్నావు అనేసరికి మీరా అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటాడు. అదేం లేదు మురారి, ఏదో క్యాజువల్గా వచ్చేసిందంతే, అంతకుమించి ఏం కాదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఇక అలా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఆ పెళ్ళిని మీరు తప్పించండి అని చెప్పేసి వాళ్ళకే భారాన్ని వదిలేస్తుంది. ఈ పెళ్ళిని మీరు తప్పించలేరు. ఆ పెళ్ళిని తప్పించాలంటే ఇక అత్తయ్యకి నిజం చెప్పాలి. అది ఎలా చెప్తారో నేను చూస్తాను కృష్ణ, ఇక నువ్వు వెళ్ళిపోయే టైం దగ్గరికి వచ్చేసింది అని మీరా అనుకుంటూ ఇక అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత ఇక మురారి అలాగే కృష్ణ లోపలికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాని టెన్షన్లో ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోగా భవానీదేవి పెళ్లి ముహూర్తం పెట్టించేస్తుంది. ఒక వారంలోనే ఆదర్శ్కి మీరాకి పెళ్లి చేయబోతున్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారి షాక్ అయిపోతారు ఇక కృష్ణ అలాగే మురారి ఇద్దరు కూడా. అలా షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోతారు. పెద్దత్తయ్య ఇంత త్వరగా ఏంటి ఏంటి కృష్ణ, వీళ్ళ పెళ్ళి అనేసరికి ఎందుకు అలా వాయిదా వేయాలని ఇష్టం లేనట్టుగా ఎందుకు మాట్లాడుతున్నావు? వీళ్ళ పెళ్లి చేస్తే ఇద్దరూ సంతోషంగా ఉంటారు. ఆ ముకుంద వీడి జీవితంలోకి వచ్చిందే కానీ ఏ రోజు వీడికి ప్రశాంతత లేదు, సంతోషంగానూ లేడు. ముకుంద కారణంగా మనకందరికీ సమస్యలు కూడా ఎదురయ్యాయి. అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఇదంతా? అందుకనే ఎట్టి పరిస్థితిలోని కూడా నేను వీళ్ళిద్దరు పెళ్లి చేసేయాలి, ఒక వారంలోనే పెళ్లి జరిగిపోవాలని చెప్పేసి భవానీదేవి వెళ్ళిపోతుంది. అందరూ కూడా సంబరపడుతూ ఉంటారు. కాకపోతే కృష్ణ మురారీలు మాత్రమే షాక్ అవుతారు. ఆదర్శ్ అయితే చాలా సంతోషంగా మీరాని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ కృష్ణ ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉండిపోతుంది. మురారిది కూడా సేమ్ కండిషన్. ఏం చేయాలి ఎస్సీపీ సార్ అని ఆలోచిస్తూ ఉండగానే నువ్వు ఏం చెప్పినా నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు పెద్దమ్మకి నిజం చెప్పడం తప్ప వేరే పరిష్కారం కూడా కనిపించడం లేదు. ఆదర్శ్ ఎలా రియాక్ట్ అవుతాడో, మన విషయంలో ఇప్పుడు ఆదర్శ్ ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి అంటూ కంగారు పడుతూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక పెళ్లి సమయం దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఏసీపీ సార్ ఏం ప్లాను చేయలేదు, పెళ్లి సమయం దగ్గర పడిపోతుంది, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు ఏసీపీ సార్ అని చెప్పేసి అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఏమో కృష్ణ, ఏం చేయాలో పాలుపోవడం లేదు, ఇక నిజాన్ని చెప్పేద్దాం కృష్ణ అని చెప్పి అనేసరికి ఏసీపీ సార్ ఇప్పుడు నిజం చెప్తే ఈ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి? ఏమో, ఏదైనా పర్వాలేదు, నిజాన్ని చెప్పడం తప్ప సమస్యకు పరిష్కారం కనిపించడం లేదు అని చెప్పేసి ఇక మురారి నిర్ణయం చేసుకుంటాడు. అలా నిర్ణయించుకుని ఆదర్శ్ దగ్గరికి వెళ్ళేసరికి ఆదర్శ్ మీరా విషయంలో చాలా కలలు కంటూ ఉంటాడు. ఎంతో జీవితాన్ని కోల్పోయాను, నేను ముకుందని పెళ్లి చేసుకుని జీవితంలో చాలా పెద్ద తప్పు చేశాను, అందుకే ఇప్పుడు మీరాని భగవంతుడు నా జీవితంలోకి పంపించినట్టున్నాడు. ఇక మీరాతో నా జీవితం ఊహించుకుంటేనే చాలా సంతోషంగా కనిపిస్తుంది అని ఆదర్శ్ అనుకుంటూ ఉంటాడు. ఇక అలా ఆదర్శ్ మాటలు విని నిజాన్ని చెప్పలేక అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఆదర్శ్ ఇంతగా సంతోషపడుతున్నాడు, ఇప్పుడు నేను ఈ నిజాన్ని ఎలా చెప్పను, ఎలా నేను అందరి ముందు నిజాన్ని బయట పెట్టగలను? మీరా ఎందుకు ఇలాంటి పని చేశావు, మేము వేరే మదర్ని వెతుక్కునే వాళ్ళం కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక మురారి అయితే ఇలా జరుగుతూ ఉండగానే పెళ్లి వేడుక దగ్గరికి వచ్చేస్తుంది. పసుపు ఫంక్షన్ కూడా అయిపోతుంది. ఇప్పటికీ నిజం చెప్పడానికి వాళ్ళకి ధైర్యం సరిపోదు. ఇక ఆదర్శ్ తాళి కట్టిన తర్వాత విషయం బయటపడితే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అనుకుంటూ నిజాన్ని చెప్పాలని మురారి నిర్ణయించుకుంటాడు. కానీ ఇదంతా ఇలా జరుగుతూ ఉన్న సమయంలోనే కృష్ణకి మొత్తం నిజాలు తెలిసిపోతాయి. మీరా విషయంలో చిన్న డౌట్, అలాగే క్లారిఫై చేసుకోవడానికి ఆసుపత్రులు తిరుగుతుంది. అలా తిరగడంతో ఇక తన స్నేహితురాలు ఒకరి ద్వారాగా మీరా ముకుందాని, అలాగే మీ బిడ్డను కావాలనే తన కడుపులో మోస్తుందని, నిన్ను ఆ కుటుంబానికి దూరం చేసి ఇక తను మురారికి సొంతం కావాలని ప్లాన్ చేసుకుందని ఇవన్నీ కూడా కృష్ణ తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న కృష్ణ పగడ్బందీగా ప్లాన్ చేస్తుంది. అలా ప్లాన్ చేసుకుని ఇక నిలబడి చూస్తూ ఉంటుంది జరుగుతున్న తంతుని మొత్తం కూడా. ఇక మురారి అయితే, ఏంటి కృష్ణ అంత ధైర్యంగా చూస్తున్నావేంటి, ఏం చేయాలనుకుంటున్నావు? నాకైతే భయమేస్తుంది, ఏం జరిగిపోతుందో ఏంటో తెలియడం లేదు.
ఎందుకు ఏసీపీ సార్ కంగారు పడతారు? ఆదర్శ్ తాళి కట్టేస్తున్నాడు, కట్టేనివ్వండి. ఏంటి కృష్ణ, తన కడుపులో మన బిడ్డ పెరుగుతుంది, మీరు టెన్షన్ పడకండి అనే లోపలనే ఈలోగా ఇక మీరాలా ఉన్న ముకుంద, ఏంటిదంతా, ఇప్పుడు నా పెళ్లి జరిగిపోబోతుంది, ఆ తర్వాత నిజం బయటపడితే నా పరిస్థితి ఏంటి, అప్పుడు ఆదర్శ్ గారు ఎలా ఫీల్ అవుతారో, ఆయన నన్ను చంపేస్తారు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఏమీ ఎరగనట్టుగా కృష్ణ నిలబడ్డం చూసి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. ఇక ఈలోగా ఆదర్శ్ తాళి కట్టబోతూ ఉండగా తాళి కట్టడం ఆపేసి, నేను ఇప్పుడు మీరాని కాదు, నేను ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నానని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు బిడ్డకి జన్మనివ్వబోతున్నావా అని చెప్పేసి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఈలోగా చెప్పు కృష్ణ, నిజం చెప్పు అని చెప్పేసి కృష్ణ వైపు చూసేసరికి, నువ్వు బిడ్డకి జన్మనివ్వబోతున్నావా, నువ్వు గర్భవతివని నీకెవరు చెప్పారు? నువ్వు గర్భవతివే కాదు, నీ గర్భంలో అసలు బిడ్డే లేదు, నువ్వు గర్భవతివేంటి అంటే ఆదర్శ్ గారితో పెళ్లి తప్పించుకోవడానికి ఇలా నాటకం ఆడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు? అవును, నువ్వు గర్భవతివి కాదు, మారు వేషంలో ఉన్న ముకుందవి. రూపాన్ని మార్చుకుని వస్తే కనిపెట్టలేననుకుంటున్నావా? నీ వలలో పడిపోయానని అనుకుంటున్నావా? నిజమే, నీ ట్రాప్లో పడిపోయిన మాట నిజమే, కానీ తర్వాత మేలుకున్నాను. కడుపులో పిండం కన్నా ఈ ఇంట్లో ఆదర్శ్ గారు సంతోషమే ముఖ్యమనుకున్నాను. నువ్వు వేసిన ఎత్తుగడకు అంతకు మించిన ఎత్తుగడ వేశాను. నా గర్భసంచి పోయేలా చేసావు నువ్వు. నీ గర్భంలో పెరుగుతున్న మా బిడ్డని నా చేతులతోనే తుంచేసుకున్నాను. ఎందుకంటే నువ్వు ఆదర్శతో తాళి కట్టించుకోవాలి. నువ్వు చేసిన వెధవ పని వల్ల ఆదర్శ్ గారు బాధపడడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇలా చేశాను. నీ కడుపులో బిడ్డ లేదు, గొడ్డు లేదు, మూసుకుని పెళ్లి చేసుకుని మొత్తం నిజాలు బయట పెట్టేసి ఆదర్శ్ చేత తాళి కట్టించేస్తుంది కృష్ణ. అలా ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఎదురవుతుంది. అందరి గురించి ముకుంద గురించి నిజం కూడా బయటపడిపోతుంది. భవానీ అయితే ఊహించని షాక్ అయితే ఇస్తుంది. రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన.